Teenmar Mallanna alias Chintapandu Naveen Kumar Telangana రాజకీయాల్లో కాంగ్రెస్కు సపోర్ట్గా ఉన్నారు. ఆయన పేరును కరీంనగర్ లోక్సభకు కూడా పరిశీలించారు. అసెంబ్లీ టికెట్ కోసం కూడా ప్రయత్నించారు. అయితే ఇప్పుడు ఆయనకు పాత అవకాశమే కొత్తగా వచ్చింది. అదే ఎమ్మెల్సీ. ఎమ్మెల్యేగా గెలిచిన పల్లా రాజేశ్వర్ రెడ్డి రాజీనామా చేయడంతో వచ్చిన పట్టభద్రుల ఎమ్మెల్సీకి కాంగ్రెస్ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్నను ప్రకటించారు. నిజానికి ఈ స్థానానికి 2021లో ఎన్నికలు జరిగినప్పుడు మల్లన్న ఇండిపెండెంట్గా పోటీ చేశారు. కోదండరాంను కూడా దాటేసి రెండో స్థానంలో నిలిచారు. 2021లో జరిగిన నల్లగొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థి పల్లా రాజేశ్వర్ రెడ్డికి గట్టి పోటీ ఇచ్చారు. ఇప్పుడు అదే స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు. కాంగ్రెస్ పార్టీనే అధికారంలో ఉంది. గతంలో మిస్ అయిన విజయం ఈసారి వస్తుందని మల్లన్న గట్టి నమ్మకంతో ఉన్నారు. ఈసారి గెలిచినా ఆ పదవి మూడేళ్లే ఉంటుంది.